ఎంత బాగుందో. చింతకూర కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు ఎక్కువ తక్కువలు కాకుండా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఉల్లిపాయలు కూడా ఇదిగోండి ఇలా కనిపించేటట్టు వేసుకుంటే బాగుంటాయి.
అబ్బా. చాలా బాగుంది.
రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాను. ఇందులో టమాటా కానీ ఏమి వేయకూడదండి. పెసరపప్పు చింతకూర అంటే ఓన్లీ చింతకూర పెసరపప్పు మాత్రమే ఉండాలి అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో SUBSCRIBERS అందరికీ ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మొన్న ఆవకాయ పచ్చడి గివ్ అవే ఇచ్చాం కదా, తీసుకుని టేస్ట్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగుంది అని మెయిల్స్ పెట్టారండి. అలా వీడియో తీసుకుని కూడా చూపించారనమాట మాకు. చాలా సంతోషపడ్డారు. అలాగే వాళ్ళే కాకుండా వాళ్ళు ఇంకా అడుగుతున్నారండి. వాళ్ళే కాకుండా ఇంకా వేరే వాళ్ళందరూ కూడా మెయిల్స్ పెడుతున్నారనమాట, మాకు పచ్చడి కావాలండి అని. 2 కేజీలు 5 కేజీలు అలా అడుగుతున్నారండి. చాలా ఆర్డర్స్ వచ్చినాయి నాకైతే ఆవకాయ పచ్చడి. మా ఆవకాయ పచ్చడి కూడా అడుగుతున్నారు. అయితే ఆవకాయ పచ్చడి ఇప్పుడు సీజనల్గా ఇప్పుడే చేయాలి కాబట్టి అడిగిన వాళ్ళందరికీ కాదనుకోకుండా నేను పచ్చడి చేసి ఇవ్వడానికి సిద్ధపడుతున్నానండి. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెయిల్స్ పెట్టండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాని ప్రకారంగా నేను ప్రిపేర్ చేస్తానన్నమాట. అలాగే ఫోన్ నెంబర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదండి. ఫోన్ చేసి నేను వివరాలన్నీ చెప్తాను. నేను సేల్ చేసే పచ్చడి నేను వీడియో తీసి మీకు చూపిస్తానండి, ఎలా చేస్తున్నాను అనేది. మొన్న ఎలాగ చేసి చూపించానో ఇప్పుడు కూడా అలాగే ఏం ఆయిల్ వాడుతున్నాను, కారం ఏం వాడుతున్నాను, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను అనమాట. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక మెయిల్ చేయండి. మీరు ఫోన్ నెంబర్ పెడతారు కాబట్టి మేము కాంటాక్ట్ అవుతాము. ఓకేనండి.
ఏంటో తింటావా, వీడియో చేస్తావా?
కమ్మగా ఉంది.
వండేస్తే మేము కూడా తింటాం కదా.
ఎంత బాగుందో పెసరపప్పు.
బాగుంటుంది. ఎందుకు బాగుంది పెసరపప్పు? సూపర్గా ఉంటుంది అసలు. ఆ రెండు కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ అది.
అవును. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి పెసరపప్పు, పెసరపప్పు చింతకూర చేస్తున్నానండి. ఈరోజు చింతకూర సీజన్ కదా, మార్కెట్లోకి చక్కగా చింతకూర వస్తుందండి. మనకి ఏది దొరకందంటూ ఏమీ లేదు. పల్లెటూరులోనే దొరకట్లేదు కానీ మనకి సిటీలో అయితే అన్నీ చక్కగా మార్కెట్లోకి వస్తున్నాయి, అన్నీ అవైలబుల్లో ఉంటున్నాయి. చక్కగా తెచ్చుకుని చేసుకోండి.
చిన్నప్పుడు అందరూ తిన్నవే ఇవి. ఇప్పుడు మళ్ళీ ఎందుకని మిస్ అవ్వాలి? మనకి ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో తెచ్చుకొని చక్కగా చేసుకుని తినాలన్నమాట. చింతకూర చాలా బాగుంటుందండి, ఏ కూరలోకైనా సరే చాలా బాగుంటుంది. అలాగే పెసరపప్పులోకి అయితే అసలు మంచి కాంబినేషన్ అనమాట పెసరపప్పుకి. ఇదిగోండి తొక్కుపప్పుతోటి చేసుకోవాలి. ఓకే, మాకైతే మాకు పెసలు మినువులు పొలంలో పండినప్పుడు పెసలు డైరెక్ట్గా మా అత్తగారు పెసలు పలంగానే వేపేసి అప్పుడు తిరగల్లో వేసి ఇసిరి అప్పుడు కూర చేసేవారు. ఇప్పుడు నాకు పెసలు దొరుకుతున్నాయి కానీ తిరగలు లేదండి ఇంట్లోని, అందు గురించి నేను తిరగల్లో విసరడం కష్టం కదా, అందుకని డైరెక్ట్గా తొక్కుపప్పే తీసుకొచ్చాము. ఇప్పుడు దీన్ని కొంచెం లైట్గా వేగించి అప్పుడు ఈ చింతకూర వేసి కూర చేస్తానన్నమాట. ఓకేనండి. ఊర్లో అయితే చక్కగా తిరగలు అన్నీ ఉన్నాయి, అన్నిటితోటి చక్కగా చేసుకోవచ్చు. మనం సిటీలో ఉండిపోయాం కదండి, అందు గురించి కొన్ని కొన్ని వీలు కావట్లేదు చేయడానికి. ఎప్పటికైనా సరే నేను ఊర్లోనే, నేను చిన్నప్పుడు అంటే మా పెళ్ళైన కొత్తలో మేము జాబ్ రాకముందు ఊర్లో ఉన్నప్పుడు ఏ విధంగా చేసుకున్నామో అలా చేయాలని కోరిక నాకు. మరి నేను బ్రతికుండగా అవుతుందో లేదో తెలియదు ఆ కోరిక, ఎందుకంటే పిల్లల గురించి ఇక్కడ స్టక్ అయిపోవాల్సి వస్తుంది. ఓకే, ఇదిగోండి చింతకూర చక్కగా ఇలాగ కాడలు ఉంటాయి కదా, ఈ కాడలన్నీ తీసేసి, అంటే ముదిరిన కాడలు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసేసి ఫస్ట్ ఇలా బాగా చేసుకోవాలి. ఇది ఇలాంటి కాడలు ఉంటే కూరలో ఏమవుతుందంటే పుల్లల్లా కనిపించినట్టుగా కనిపిస్తాయి అన్నమాట. ఓకే, బాగుందండి చింతకూర, చక్కగా పుల్లగా ఉంది. అందుకని పావు కేజీ పెసరపప్పు తీసుకున్నాను. ఈ పావు కేజీ పెసరపప్పుకి ఈ చింతకూర కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకే అండి, ఈ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. మా వారికి వేళ పండగ అనమాట, ఎంత ఇష్టమో ఆయనకి పెసరపప్పు చింతకూర అంటేనే. పాపం వాళ్ళ అమ్మగారు బాగా వండి పెట్టేవారు.
మరే మంచిగా పొలంలో పండి మరి చక్కగా ఆర్గానిక్.
మందు ఆర్గానిక్. అప్పుడు ఎక్కువగా మందులు ఉండేవి కాదు కదండి, చక్కగా పండించి చేసుకునేవాళ్ళం అనమాట. ఓకే అండి, ఇదంతా క్లీన్ చేసేసి అప్పుడు నేను ఏ విధంగా వండాలనేది చూపిస్తాను. ఇదిగోండి పాత్ర పెట్టానండి. ఈ పాత్రలో ఇప్పుడు ఈ పెసరపప్పుని లైట్గా వేగించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేగించాలండి. హై ఫ్లేమ్ పెడితే తొందరగా మాడిపోతాయి కదా, మాడిపోతే పప్పు రుచిగా ఉండదన్నమాట. జస్ట్ పచ్చిదనం పోయేంత వరకే లైట్గా వేగించాలి. ఈ పెసరపప్పు ఇలా వేగించి వండుకున్నాం అనుకోండి, చక్కగా కమ్మని వాసన వస్తుందండి. మా అత్తగారు ఇలాగే చేసేవారు, నేను కూడా సేమ్ అదే విధంగా చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఎంత కమ్మని వాసన వస్తుందో, మంచి సువాసన వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగ కొంచెం లైట్గా కలర్ మారాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఇదిగోండి చక్కగా చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాత శుభ్రంగా 2 సార్లు కడిగేయాలి.
ఇదిగో చూసారా కలర్ ఎలా మారిందో. ఇలా లైట్గా వేగించాలండి. అప్పుడే ఈ పెసరపప్పు చింతకూర చక్కగా కమ్మదనం అనేది వస్తుంది అనమాట. ఇంకా మనం చిన్నప్పుడు ఎలా తిన్నామో అదే టేస్ట్ వచ్చేస్తుందండి ఇలా చేసుకుంటేనే. ఇదిగోండి బాగా కడిగేసాను. ఇప్పుడు మంచినీళ్ళు పోసి ఒక పావు గంట సేపు అయినా సరే నానబెట్టాలండి. ఎందుకంటే ఈ పప్పు వేగించాం కదండి, వేగించిన తర్వాత గట్టిగా అవుతుంది కదా. ఈ గట్టిదనం అంతా పప్పు కొంచెం మెత్తబడే వరకు ఒక పావు గంట సేపు నానబెట్టుకున్నాం అనుకోండి, తొందరగా ఉడికిపోద్ది అనమాట. మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి మా చిన్నమ్మాయికి చింతకూర పెట్టకూడదు కదా, అందుకని బీరకాయ ఫ్రై చేస్తున్నానండి. చక్కగా వెల్లుల్లి వేసి ఇలా బీరకాయ ఫ్రై చేసి పెట్టామనుకోండి, పాలు చక్కగా పడతాయి, అలాగే హెల్తీ కూడా అనమాట. నువ్వుల నూనె వేసి చేస్తున్నానండి మా అమ్మాయికి. నువ్వుల నూనె కానీ అలాగే వేరుశనగ నూనె కానీ ఫ్రెష్ది అనమాట. కట్టుగాని నుంచి తీసుకొచ్చి వండుతానమాట. పల్లీ నూనె కంటే ఇలాగ నువ్వుల నూనె చాలా హెల్తీ. ఇదిగోండి చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. బీరకాయ ఫ్రై మన ఛానల్లో ఉందండి, మీకు ఎవరికైనా చూడాలని అనుకుంటే కనుక ఒకసారి వాచ్ చేయండి. ఇదిగోండి చక్కగా పెసరపప్పు ఉడికిపోతుంది. బాగా నానాలండి, నానితేనే తొందరగా ఉడుకుతుంది పప్పు. భలే కమ్మని వాసన వస్తుందండి, చాలా బాగుంది స్మెల్ అయితే. ఇప్పుడు ఇందులో మనం ఏం వేసుకోవాలంటే ఒక ఉల్లిపాయని తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఇవి అడ్డంగా కట్ చేసుకుని వేసేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలన్నమాట. పప్పు ఉడకడానికి అసలు హై ఫ్లేమ్ పెట్టకూడదండి, హై ఫ్లేమ్ పెడితే తొందరగా ఉడకదు. ఇందులో సాల్ట్ కూడా వేయకూడదండి. ఇప్పుడు సాల్ట్ వేస్తే పప్పు ఉడకదు అనమాట. ఇలాగ మూత ఒక సైడ్కి పెట్టి, అంటే కొంచెం ఓపెన్లో ఉంచి ఉడికించాలి. ఈ లోపల మనం చింతకూర బాగు చేసుకుందాం. ఇదిగోండి చింతకూర క్లీన్ చేసాము. అంటే ఇందులో కొంచెం పెద్ద పెద్దగా కాడల్లా ఉంటాయండి, ఆ కాడలన్నీ తీసేసాం కదా. ఇప్పుడు చింతకూరని ఏం చేయాలంటే, మనకి పప్పు ఉడికిపో వచ్చింది కదండి, పప్పు ఉడికిపోయిన తర్వాతే మనం చింతకూరని నలపాలన్నమాట. ఇలా ఇలా కొంచెం తీసుకుని రెండు చేతుల్లో పెట్టి ఇలా నలపాలి. కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలాగ రెండు చేతులతోటి నలపాలండి. ఆకు ఆకులో వేసుకోకూడదు, బాగోదు. ఇదిగో ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది కాబట్టి పప్పులో వేసేసుకుందాం. అబ్బా, ఎంత మంచి స్మెల్ వస్తుందండి, మంచి సువాసన వస్తుంది. ఈ పెసరపప్పు వేగించాం కదా, అందుకని మంచి స్మెల్ వస్తుంది. పైగా ఇలాగ తొక్కుపప్పు తినటం వల్ల ఫైబర్ ఉంటుందండి, ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి, చాలా హెల్దీ అనమాట పెసరపప్పు ఇలా తినటం వల్ల. చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు చింతకూర వేసేసుకోవాలి. ఇందులో టమాటా కానీ ఏమి వేయకూడదండి. పెసరపప్పు చింతకూర అంటే ఓన్లీ చింతకూర పెసరపప్పు మాత్రమే ఉండాలి, టమాటాలు అవి వేసుకోకూడదు. చింతకూర వేసాం కదండి, ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టి, అంటే ఇలాగ ఒకవైపు కొంచెం ఓపెన్లో ఉంచి ఇలా మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట, కదుపుకోకుండా. ఇప్పుడు మూత తీసి చక్కగా కదపాలి. చింతకూర వేసిన తర్వాత చూసావా రెడ్ కలర్లోకి వచ్చేసింది. ఇలాగ రెడ్ కలర్లో వచ్చిందంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఒకసారి కలపాలండి, కిందకి మీదకి ఇదంతా తిరిగి మొత్తం అంతా బాగా ఉడుకుతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇంకా సరిపోతే వేసుకోవచ్చు, ముందైతే తక్కువ వేసుకోవాలి. ఇలా ఉండాలండి, బాగా లూజ్గా ఉండకూడదు పెసరపప్పు చింతకూర. ఇలాగ కొంచెం ఓ మాదిరిగా గట్టిగానే ఉండాలన్నమాట. ఇంకా మనం పప్పు గుత్తి పెట్టి తిప్పడము ఇలా మెత్తగా చేసుకోవడం ఏం అవసరం లేదండి. ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది కాబట్టి ఒకసారి ఈ గరిటె పెట్టి ఇలా మెదిపేస్తే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు చూసారా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, ఇలా కనిపించాలన్నమాట. ఉడికిపోయిందండి. ఇంక చక్కగా మనం తాలింపు వేసేసుకోవాలి. ఇదిగోండి, తాలింపు వేసుకోవడానికి చిన్న పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత ఒక 2-3 గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఫస్ట్ అయితే ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడండి, అందుకని నేను ఆవాలు వేయట్లేదు, మీరు వేసుకోండి. ఇలాగ కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి రేకలు 5-6 వేసుకోవాలి. అలాగే 4-5 ఎండుమిరపకాయలు తీసుకుని ఇలా సగానికి తుంచేసి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా దోరగా వేగించాలండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
ఇదిగోండి, పోపు బాగా వేగిపోయిన తర్వాత చిటికెడు ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే పప్పు తాలింపుకి చాలా బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ పోపు తీసుకొచ్చి ఈ పప్పులో వేసేసుకోవాలి. తాలింపు వేసిన వెంటనే మూత పెట్టేయాలండి. ఎందుకంటే ఆ సువాసన ఉంటుంది చూడండి తాలింపులోని, ఆ సువాసన బయటకు పోకోకుండా మనం మూత పెట్టాలన్నమాట. మూత పెట్టిన తర్వాత ఒక 1 మినిట్ ఆగిన తర్వాత అప్పుడు మూత తీసి ఇదిగోండి, ఇందులో ఇంకా జీలకర్ర అది ఉన్నది కదండి, ఇది ఈ విధంగా వేసేసుకోవాలి. అంతేనండి, నోరు ఊరించే చింతకూర పెసరపప్పు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇది పూర్వపు నాటి వంట అనమాట. అప్పట్లో ఇలాగే చేసుకునేవారండి, చక్కగా న్యాచురల్గా వండుకునేవారు అనమాట. చాలా రుచిగా ఉండేది. ఇందులో చింతపండు కానీ టమాటా కానీ వేయకూడదు చింతకూర వేసినప్పుడు. ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి నంచింగ్ ఏంటనుకుంటున్నారు? గుమ్మడి వడియాలు, సల్ల మిరపకాయలు. ఇదిగోండి, చిన్న ఐరన్ కళాయి పెట్టి కళాయి వేడైన తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ కొంచెం లైట్గా వేడైన తర్వాత గుమ్మడి వడియాలు వేసుకోవాలి. బాగా వేడవ్వకూడదండి, కొంచెం వేడైన తర్వాత వేసుకుంటేనే ఇవి నిదానంగా వేగుతాయి అన్నమాట, లేకపోతే మాడిపోతాయి. ఓకే, ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఈ గుమ్మడి వడియాల వీడియో మన ఛానల్లో ఉంది, వాచ్ చేయండి. ఇవి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదేవిధంగా చల్లమిరపకాయలు కూడా లైట్గా వేగించుకోవాలి. మనకి ఏదైనా కాంబినేషన్కి ఇవి రెండు కూడా చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి పెసరపప్పు చింతకూర చేసే విధానం చూసారు కదండి, చాలా బ్రహ్మాండంగా చేశాను, చాలా బాగా కుదిరింది అనమాట. టేస్ట్ కూడా అసలు స్మెల్ అయితే వండుతుంటే మంచి సువాసన వచ్చిందండి. పెసరపప్పు చింతకూర చాలా మంచి కాంబినేషను. ఏమండి,
సూపర్ కాంబినేషన్, తొందరగా వడ్డించే.
<laughs> మీకు త్వరగా వడ్డించేస్తాను.
నువ్వు వండుతుంటేనే చక్కని స్మెల్ వచ్చింది భయ్, కమ్మటి స్మెల్ వచ్చింది.
ఇందులోకి నంజింగ్ ఏంటనుకుంటున్నారు? ఇదిగోండి ఊరమిరపకాయలు. మరి ఏంటనుకుంటున్నారు? ఇక వడియాలు, గుమ్మడి వడియాలు.
గుమ్మడి వడియాలు, మజ్జి మిరపకాయలు.
అవును, ఇదిగోండి పప్పు చూసారా, ఎంత బాగుందో. చింతకూర కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు ఎక్కువ తక్కువలు కాకుండా కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఉల్లిపాయలు కూడా ఇదిగోండి ఇలా కనిపించేటట్టు వేసుకుంటే బాగుంటాయి. ఈ పప్పులో ఉల్లిపాయలు తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా హెల్తీ కర్రీ ఇది.
సూపర్ కర్రీ ఇది.
తినండి, తిని చూసి చెప్పండి.
సీజనల్ వంటకం అనమాట ఇది కదా.
ఉల్లిపాయలు చూసారా ఎంత బాగున్నాయో?
ఉల్లిపాయలు చాలా బాగుంటాయి పప్పులోకి.
పప్పులు బాగుంటాయి ఉల్లిపాయలు.
అబ్బా. మ్మ్. ఆ, చాలా బాగుంది.
రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నాను.
ఉల్లిపాయ కూడా మ్మ్.
బాగుంటుంది. చూసారా మిరపకాయలు, చల్ల మిరపకాయలు, వడియాలు ఇవన్నీ కూడా మనం సమ్మర్లో ఇలా పెట్టేసుకుని ఉంచేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇలా పప్పు కానీ పప్పుచారు కానీ ఏమన్నా కొంచెం పులుసులు కానీ ఇటువంటి కాంబినేషన్లోకి ఈ వడియాలు మిరపకాయలు చాలా బాగుంటాయి అన్నమాట కదండి.
మ్మ్.
ఎంత బాగుంది.
మన చేలలో పెసలు మూడో పంటగా పెసలు వేస్తారనమాట.
అవును.
పెసలు కానీ మినుములు వేస్తారు కోనసీమ జిల్లాలో. అక్కడ ఏమవుతుందంటే మూడో పంటగా మే నెల కరెక్ట్గా వచ్చేస్తాయి అనమాట పెసలు.
అవును.
ఆ పచ్చి పెసలు వేపుకుని వేపి చింత చిగురు కూడా అదే టైంలో వస్తుంది కదా.
అవును.
ఆ రెండు కాంబినేషన్తో మా అమ్మ చేసేది.
అవును.
అబ్బా మాత్రం
కట్టెల పొయ్యి మీద చేసింది అత్తమ్మ,
వేపితే డిఫరెంట్ కర్రీ టేస్ట్ వస్తుంది అనమాట.
టేస్ట్ వస్తుంది. అందుకని మీకు వేపే చేశాను నేను, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
మళ్ళీ
ఇంచుమించులో మా అమ్మ చేసినట్టే చేసావు, బాగుంది.
Thank you. చాయ్ పెసరపప్పు ఉంటుంది చూడండి, తొక్కలేంది, అది మాత్రం అసలు బాగోదు కదండి, అది బాగోదు.
అసలు బాగుంది.
ఈ తొక్కున్న పప్పు మాత్రమే చింతకూరకి కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చింతకూర కూడా వస్తుంది కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు నేను చెప్పినందుకైనాను మంచి రుచిగా ఉంటుంది కూర.
చాలా రకాలుగా చేసుకోవచ్చు చింతకూరని. సీజనల్గా దొరుకుతుంది కాబట్టి ఎక్కువ.
చాలా రకాలుగా చేసుకోవచ్చు. చింతకూర సీజన్ కదండి, చక్కగా ఇలా తెచ్చుకుని పెసరపప్పు కూడా మనకి తొక్కుపప్పు దొరుకుతుంది కదా షాపుల్లోని, తెచ్చుకుని ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది మీకు అద్భుతంగా కుదురుతుంది. మేము చెప్పడం కంటే మీరు తిని చూస్తే ఇంకా బాగా తెలుస్తుంది అనమాట. అలాగే ఈ గుమ్మడి వడియాలు, ఈ సల్లమిరపకాయలు వీడియోలు కూడా చేసి నేను అప్లోడ్ చేశానండి. రీసెంట్గా మొన్ననే చేశాను. చూడండి, మన ఛానల్లో ఉన్నాయి ఈ రెండు వీడియోలు కూడా. గతంలోనే చేశాను, ఇప్పుడు కూడా చేశాను.
బాగుందా ఇవాళ కాంబినేషన్?
ఓకే అండి, నేను ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది.
చాలా బాగుంది.
అంటే కుదరకపోవడానికి ఏం కాదులేండి, చేయడానికి అనుకూలంగా లేక చేయలేకపోయాను అంతే. ఓకేనండి, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. చక్కగా వడియాలు, మిరపకాయలు, చింతకూర, పెసరపప్పు, మంచి కాంబినేషన్ అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.